UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Exactly sir.
అప్పుడు ఏమైంది, ఇప్పుడు ఈ మధ్యన నాకు ఒక ఇన్సిడెంట్, ఒక ఒక ప్రొడక్షన్ హౌస్లో ఒక ఇద్దరు అసిస్టెంట్ డైరెక్టర్, ఒక అమ్మాయి అసిస్టెంట్ డైరెక్టర్, ఒక అబ్బాయి. వాళ్ళిద్దరు ఏదో జరిగింది. జరిగితే ఈ అమ్మాయి ప్రొడ్యూసర్కి మెసేజ్ పెట్టింది. మెసేజ్ పెట్టి ఇలాగా నన్ను ఇలా చేస్తున్నాడు ఆడు, అది ఇది అని. ఈడ ఆడికి ఫోన్ చేసి అడిగాడు, సార్ ఇప్పుడే ఉన్నాను సార్, మీ స్క్రీన్ షాట్స్ పంపిస్తాను అని చెప్పి ఆడేవో స్క్రీన్ షాట్స్ పంపించాడు, స్క్రీన్ షాట్స్. ఈ లోపల డైరెక్టర్ ఏమో ఆ మగ అసిస్టెంట్ డైరెక్టర్ని తీసాడు పనిలోంచి ఈ దీని వల్ల. ఈ ప్రొడ్యూసర్ స్క్రీన్ షాట్స్ చూస్తే చాలా క్లియర్గా ఈ అమ్మాయి ఇన్స్టిగేట్ చేసింది అన్నట్టు అర్థమవుతుంది దాంట్లో స్క్రీన్ షాట్స్లో.
స్క్రీన్ షాట్లో.
అప్పుడు ఇతను డైరెక్టర్ ఫోన్ చేసి, ఏంటంటే అన్యాయంగా ఆడిని తీస్తారు, క్లియర్గా తెలుస్తుంది ఈ అమ్మాయిది తప్పు అని అంటే, సార్ తప్పే అవడదు మనకి ఎందుకు సార్, అది అమ్మాయి ఇది అబ్బాయి, ఇప్పుడు రేపు పొద్దున్న ఈడు మళ్ళీ మనకు అన్నీ ఇచ్చాడా, కొన్ని స్క్రీన్ షాట్స్ దాచాడా, మళ్ళీ ఆ అమ్మాయి తీయచ్చు తర్వాత అవి బయటికి ఏదో వాయిస్ నోట్లో ఉండొచ్చు, ఇవన్నీ మనకి తెలియనప్పుడు మన ఇమీడియట్ సొల్యూషన్ మన సినిమా తీయాలి. వీళ్ళిద్దరు ప్రాబ్లం మనం తీర్చడానికి మనం ఎందుకు, అమ్మాయి ఎలిగేషన్ చేసింది తీసేద్దాం ఫస్ట్, మళ్ళీ మన షూటింగ్ సాఫీగా జరిగి, అది చాలా కరెక్ట్,
చాలా కరెక్ట్ and immediate solution, ప్రాక్టికల్ సొల్యూషన్.
practical solution అది,
ఎందుకు తలనొప్పని.
అప్పుడు సరిగ్గా ప్రొడ్యూసర్ అంటే నువ్వు వేరే సినిమా చేసుకో అది ఇది అని చెప్పి ఏదో కాంపెన్సేట్ చేసి అన్యాయం గిన్యాయం వద్దు, ఎందుకంటే ఇక్కడ ఎవ్వడికి ఆ పవర్ లేదు, న్యాయం చేయడానికి అనే పవర్ అనేది లేదు ఇంకా వరల్డ్ ప్రపంచంలో లేదు.
సార్ ఇప్పుడు మీ పర్సెప్షన్ లో ఇప్పుడు మీరు ఇప్పుడు ఆ కుర్రాన్ని తీసేశారు, ఇది అమ్మాయి ఏదో మొత్తానికి అమ్మాయి ఏం చేసిందో మనకు తెలియదు కానీ బట్ ఆ అబ్బాయిని అయితే తీశారు, that boy was removed.
Correct. Yeah.
ఇప్పుడు ఆడపిల్లలు వల్నరబుల్, మగాళ్ళు vulnerable sir?
See, I honestly think both of them. ఎందుకు బోత్ ఆఫ్ దెమ్ అంటున్నానంటే, ఇప్పుడు మీకు సొసైటీలో ఎప్పుడు లాస్ కానీ ఏదైనా సరే ఒక వీకర్ సెక్షన్కి ప్రొటెక్ట్ చేయడానికి ఎక్కువ ఉంటాయి. అది సపోజ్ మీకు కాస్ట్ వైజ్గా ఒక ఎస్సీలని వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి వాళ్ళకి ఫర్గా కొన్ని ఉంటాయి, వీకర్ సెక్స్ అమ్మాయిలు కాబట్టి వాళ్ళకు ఉంటాయి, అమ్మాయిలకి అమ్మాయిలు ఆల్సో.
Economically weaker section.
అది ఎందుకంటే మగవాళ్ళు చేశారు, ఏం చేశారు, ఇప్పుడు ఫస్ట్ మీకు 498 యాక్ట్ వచ్చినప్పుడు రాజస్థాన్ ఎంపీ అలాంటి చోట విపరీతంగా హెరాస్మెంట్ డెత్స్ అయినాయి అమ్మాయిలు. అప్పుడు కోర్టు ఏం ఫీల్ అయిందంటే అది నాలుగు గోడల మధ్య జరుగుతుంది, సెక్షువల్ అసాల్ట్ లేకపోతే సెక్షువల్ అబ్యూజ్ అనేది, దానికి విట్నెస్ ఉండడానికి ఛాన్స్ లేదు. అలాంటప్పుడు అమ్మాయి చెప్తే we have to take it as evidence అన్నట్టు, take it as a FIR registration. ఇమ్మీడియట్గా అత్తమామల్ని అందరినీ అరెస్ట్ చేయాలని పెట్టారు. ఇది కంప్లైంట్ బేసిస్ మీద 498 సెక్షన్ అది.
ఓ
అప్పుడు ఏమవుతుంది, ఎందుకు అలాంటప్పుడు అమ్మాయికి తెలుసు కాబట్టి ఆ పవర్ తన చేతిలో ఉంది అని గబుక్కుని ఏదైనా ఏయ్ నేను చేస్తా లోపల అని కావచ్చు.
కానీ అది లేదనుకోండి, అప్పుడు ఆడు కూడా రెచ్చిపోతాడు కదా. అది ఏం చేయలేదు, నాకన్నా ఫిజికల్గా వీకు, నేను లేకపోతే దానికి గతి లేదు అనే దాంతో వాడు రెచ్చిపోతాడు కదా.
అవును. అవును sir.
So this is not a problem which can be solved. ఇప్పుడు తుఫాన్ వస్తుందండి, మీరైతే ఆపలేరు కదా. దాని వచ్చాక ఏం జాగ్రత్తలు తీయాలని చేస్తారు కానీ తుఫాన్ అయితే ఆపలేరు కదా.
ఎలాగా? ఆపలేము. రీహబిలిటేషన్ తర్వాత అంతే.
అంతే. So I believe both of them are equal. మీరు ఒక్కళ్ళకి ఎక్కువ పవర్ ఇస్తే వాళ్ళు మిస్యూజ్ చేస్తారు, ఇంకోళ్ళకి ఎక్కువ పవర్ ఇస్తే వాళ్ళు మిస్యూజ్ చేస్తారు.
అది you must be knowing, అక్కడెక్కడో జరిగింది కదా, ఆడపిల్లలు బస్సులోని వచ్చే దానిలో గొడవ పడితే ఒక అడ్వకేట్ మగపిల్లల తరఫున వాదించి, and it was a big story in Uttar Pradesh.
Yeah. Yeah.
అదేదో జరిగిందండి. అంటే ఇక్కడ ఎక్కువగా ఈ మహిళ మగాళ్ళ వైపు మగ సంఘాలు అని ఉండవు కదా, మహిళా సంఘాలే ఎక్కువగా వాయిస్ రేస్ చేయడం.
ఫెయిర్ అంటే అది that is the result of. ఇప్పుడు మీరు బడుగు వర్గాలకి సంఘాలు ఉంటాయి కానీ రిచ్ పీపుల్కి ఎందుకు ఉంటాయి సంఘాలు? రిచ్ పీపుల్కి అవసరం లేదు కదా. ఎవరైతే వీకర్ సెక్షన్ ఉందో వాళ్ళే పెట్టుకుంటారు ఇప్పుడు సొసైటీస్ అండ్ యూనియన్స్. ఫైట్ ఎవరి కోసం జరుగుతుంది? డౌన్ ట్రాడన్ కోసం.
Down trodden and weaker section కోసం జరుగుతుంది.
yeah, అప్పుడు ఆ డౌన్ ట్రాడన్కి ఎప్పుడైతే మీరు పవర్ ఇచ్చారో వాళ్ళని ఎత్తేకేస్తారు.
Exactly, part of nature, it's a process అంతే, it cannot be stopped.
It's part of nature అన్న, it is process అది. అది ఇంకా అంటే ఇప్పుడు అదే తుఫాన్ వస్తే ఆపలేరు, కోవిడ్ వస్తే చచ్చినట్టు బెడ్ మీద ఉండాలి అంతే.
ఆపలేం. బతికిన వాళ్ళు బతికారు, చచ్చిన వాళ్ళు చచ్చారు, that's all.
అంతే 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 అంతే. So I don't believe that can be stopped. And as long as అక్కడ ఏంటి మీకు ఫండమెంటల్ థింగ్ is necessity, మీ అవసరం, నా దగ్గర ఏదో ఉంది మీకు కావాల్సింది, మీకు కావాల్సింది నా దగ్గర ఉంది కాబట్టి నేను బేరం ఆడతా, నాకు ఎంత ఇస్తావు అని. మీరు షాప్లో బేరం ఆడినా ఎక్కడ ఏం చేసినా all of them come under the same thing. ఎక్కడంటే మీరు ఒక అమ్మాయి ఆనర్కి సంబంధించింది కాబట్టి మీరు ఏదో ఒక ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు, but the principle remains the same.
Discipline is the same, order is this.
It works because of that. Yeah, order is this.
Yes yes,
ఒక మగవాడు ఉన్నాడు అనుకోండి, ఆడు హీరో అవ్వాలనుకుంటున్నాడు, నువ్వు డబ్బులు పెడతావని అడుగుతారు ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్. అది ఏంటి దానికి దీనికి తేడా? ఇక్కడ ఏదో మనం సెక్షువల్ ఆస్పెక్ట్ అని మీరు వేరేగా చూస్తున్నారు, but principle is what you have something I want to exploit. అది హ్యూమన్ నేచర్, అది.
that's it, simple అది.
yeah, Simple thing.
కానీ దానికి మళ్ళీ మా
ఇప్పుడు పొలిటీషియన్ ఉన్నాడు, నీకు సీట్ ఇస్తే మాకు ఎంత ఇస్తావు అంటాడు కదా పార్టీ హెడ్, అంతే.
100%
దానికి దీనికి ఏం తేడా?
కరెక్ట్.
అన్నీ అదే.
బట్ మోహన్ లాల్ అక్కడ మోహన్ లాల్ మమ్ముట్టి ఎట్లా రియాక్ట్ అయ్యారంటే, it must have come to your notice. అదేంటి మిలియన్ మేము అలాంటివి జరగకుండా మేము ఇక మీదటి నుంచి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటాం అని.
అది అది కానీ నేను అది పాయింట్, అది వాళ్ళకి తెలుసు, మీడియా కూడా 10 రోజుల్లో మర్చిపోతుంది.
కట్టుదిట్టమైన చర్యలు తీసుకోబడతాయండి.
ఇప్పుడు ఏం చెప్పాలో తెలియక ఇది చెప్తున్నారు. ఇంకేం చెప్తారు? అలాగన్నా కట్టి ఏం ఎలా అందరూ వెళ్ళి వీళ్ళు కాపలా చేస్తారా ఏంటి? ఒక అమ్మాయి ప్రొడ్యూసర్ని కలవటానికి వెళ్తే మమ్ముట్టి వెళ్తాడా కూడా?
లేకపోతే మమ్ముటి పంపిస్తారా ఎవరన్నా? ఏంటి అసలు అది మీన్? అది ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ అనేది జరగదు. ఎందుకంటే mostly that happens in WhatsApp chat, one to one కలిసి అలా.
ప్రైవేట్.
ప్రైవేట్ మోడ్స్ అయ్యి, private interactions.
Mode. Private mode. అయితే ఈ సీరియస్ టాపిక్ నుంచి వచ్చి కొంచెం.